Palamaneru జాతీయ రహదారిపై కారులో అక్రమంగా 22 కేసుల్లో తరలిస్తున్న 2 లక్షల రూపాయలు విలువ చేసే కర్ణాటక మద్యంను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. బంగారుపాళెం మండలం గొల్లపల్లి సర్పంచ్ ప్రకాష్ నాయుడు కర్ణాటక రాష్ట్రం నుండి అక్రమ మద్యం రవాణా చేస్తున్నాడన్న పక్కా సమాచారంతో సరిహద్దు ప్రాంతంలో నిఘా వేసి మద్యం తరలిస్తున్న ప్రకాష్ ను అరెస్టు చేసి కారుతో పాటు మద్యంను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. రానున్న ఎన్నికల నిమిత్తం కర్ణాటక మద్యం రవాణా చేస్తున్నట్లు విచారణలో తెలిసిందని, గతంలో ఇతనిపై మద్యం కేసులు నమోదయ్యి ఉన్నాయని డీఎస్పీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు.
ఇంటర్సెప్ట్ చేసిన తర్వాత ఆ వెహికల్లో ఒకతను డ్రైవింగ్ చేసుకుని వస్తున్నాడు. అతని పేరు అందు అడగడం జరిగింది. అతను అడిగితేనక అతని పేరు కె ప్రకాష్ నాయుడు, తండ్రి పేరు ఆనంద నాయుడు. ఇతను సర్పంచ్, టీడీపీ పార్టీ సంబంధించి గొల్లపల్లి గ్రామం సర్పంచ్, బంగారుపాలెము. ఇతను వచ్చేసి ఎందుకు దిగిన తర్వాత వెనకాల ఒకసారి వెహికల్ చెక్ చేస్తామని చెప్తే వెహికల్ వెనకాల డిక్కీలో సుమారుగా ఒక 22 బాక్సులు మద్యము తీసుకుని రావడం జరిగింది. అందులో మెయిన్గా 864 silver cup bottles each 180 ml, 384 DK అంటే డబుల్ కిక్ ఫైన్ విస్కీ సంబంధించి ఈచ్ టెట్రా ప్యాకెట్ వచ్చేసి 90 ml కలిగి ఉన్నాయి. ఈ రెండు కేసులు మొత్తం టోటల్గా 2 lakhs విలువ అవుతుంది మన ఇక్కడ అమ్మితే. సో అతన్ని క్వశ్చన్ చేయడం జరిగింది, ఇక్కడ సంబంధించి ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని చెప్పేసి. వాళ్ళ ఊరికి తీసుకొని ఎలక్షన్ టైంలో ఎవరికైనా సరఫరా చేయడానికి పెట్టుకొని తీసుకొని వస్తున్నానని చెప్పేసి అతను కన్ఫెషన్ చేయడం జరిగింది. దాని ప్రకారం అతని పైన కేసు నమోదు చేసినాం.